హాయ్ ఫ్రెండ్స్, ఈరోజు మీకోసం నేను మామిడికాయ పచ్చడి, ఆవకాయ పచ్చడి అందరికీ ఇష్టమే కదా, అది నా style లో నేను ఇంట్లో పెట్టాను. ఒక 6 కాయలతోటి చాలా బాగా వచ్చిందండి. మీరు ట్రై చేయండి. అస్సలు ఆవకాయ పెట్టడం రాని వాళ్ళ కోసం చెప్తున్నాను. వచ్చిన వాళ్ళు లైక్ చేయండి, రాని వాళ్ళు నేర్చుకోండి. నా పచ్చడి, నా వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ పెట్టండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. చూడండి, ఇప్పుడు ఇంగ్రీడియంట్స్ చూసేద్దాము. స్టవ్ మీద పాన్ పెట్టేసుకున్నాను. మెంతులు 100 గ్రామ్స్ తీసుకున్నాను. నేను అవన్నీ ముక్కలుగా చేసిన తర్వాత ఒక 2 kgs అయ్యాయన్నమాట. 2 కేజెస్కి మెంతులు 100 గ్రామ్స్, ఆవాలు ఒక పావు కేజీ, ఇవి పావు కేజీ అన్నమాట. ఏ ఆవాలైనా తీసుకోండి, ఇబ్బంది ఏం లేదు. ఇంకా మెంతి పొడి, ఆవు పొడి కావాలి కదా మన పచ్చడిలోకి, అందుకని నేను ఇంట్లోనే ప్రిపేర్ చేసుకుంటున్నాను. బయట అమ్ముతూ ఉంటారు, అదైనా ట్రై చేయండి, ఇబ్బంది ఏం లేదు. ఇంట్లో మనం అప్పటికప్పుడు చేసుకున్నది ఫ్లేవర్ బాగుంటుంది కాబట్టి ఇంట్లోనే చేసుకుంటున్నాను నేను. ఫ్లేవర్తో పాటు టేస్ట్ కూడా చాలా బాగుంటుంది, ట్రై చేయండి. ఫ్రై చేయకపోయినా ఇబ్బంది లేదు, కొన్నిసార్లు ఫ్రై చేయొచ్చు, కొన్నిసార్లు ఫ్రై చేయకపోయినా వేసేసుకోవచ్చు. ఆవపిండి, మెంతిపిండి ఏం ఇబ్బంది లేదు. నేను లైట్గా ఫ్రై చేస్తున్నాను అంతే, మరీ ఏం డీప్గా చేయనవసరం లేదు. ఆవాలు ముందుగా ఫ్రై చేసేసుకొని నెక్స్ట్ ఇదే పాన్లో మెంతులు కూడా డ్రైగానే ఫ్రై చేసుకుంటున్నాను. ఈ మెంతులు కూడా వేసేసుకొని చక్కగా నీట్గా ఫ్రై చేసేసుకుందాము. లో ఫ్లేమ్లో మాత్రమే పెట్టి ఫ్రై చేసుకోండి, మాడిపోకుండా ఉంటుందన్నమాట. ఇంకా ఇవి రెండు నీట్గా ఫ్రై చేసేసుకొని కాస్త చల్లారాక తీసేసుకొని, కాస్త చల్లారాక మిక్సీలో రెండు కలిపి ఒకేసారి పౌడర్ చేసేసుకుంటున్నాను. ఇంకా వేరుగా అవసరం లేకుండా ఒకేసారి పౌడర్ చేసుకుంటున్నాను. ఇదిగోండి మామిడికాయ ముక్కలు నీట్గా కడిగి కట్ చేయించి దానిలో ఉన్న చెత్త చెదారం అంతా క్లీన్ చేసి, ఇవి 2 kgs అనమాట. 2 కేజెస్కి నేను కరెక్ట్గా కొలతలు చెప్తున్నాను, ఫాలో అవ్వండి ఫ్రెండ్స్. ఇంకా మిక్సీ పట్టుకున్న ఆవపిండి, మెంతి పిండిని ముందుగా వేస్తున్నాను ముక్కల్లో. నేను గ్లాస్తో కూడా చూపిస్తున్నాను, చూసుకోండి. 2 కేజీలకి ఈ పెద్ద గ్లాస్ తోటి 1 చూస్తున్నాను ఎంత అవుతుందో పొడి, ఆవు పొడి, మెంతి పొడి, ఇవి రెండు ఈ గ్లాసులో కొలతగా తీసుకుంటే మనం ఉప్పు కారం కూడా కొలతగా వేసుకోవచ్చు. పావు వంతు అయిందండి ఈ గ్లాసులో, ఒక గ్లాసు పావు, 1.25 గ్లాస్ అయిందనమాట ఈ పిండి. ఇంకా కారం ఒక 2 గ్లాసెస్ వేస్తున్నాను. ముందుగా 1.5 వేసి చూశాను, కానీ సరిపోలేదనిపించి మళ్ళీ కరెక్ట్గా 2 గ్లాసెస్ అంత కారం వేసేసుకుంటున్నాను. కరెక్ట్గా ఉంది నా పచ్చడికి, ఉప్పు కారాలు అన్నీ కరెక్ట్గా సరిపోయాయి.
మన నిల్వ పచ్చళ్ళకి ఉప్పు, కారం, నూనె మూడు కరెక్ట్గా ఉంటే పాడవ్వదు, బూజు కూడా పట్టదు. కాస్త తగ్గించాను కదా, తర్వాత కలిపిన తర్వాత చెక్ చేసుకొని మళ్ళీ వేసేసుకున్నాను కరెక్ట్గా ఉండాలని. అదే ఉప్పు కారం టెస్ట్ చేసుకుంటాం కదా. ఇప్పుడు ఉప్పు వేసుకుందాము. దీంతో ఒక్క గ్లాసు వేసేసుకొని, ఎక్కువైనా తినలేము, కారం ఎక్కువైనా తినలేము. కరెక్ట్గా చూసుకొని నేను చూపించిన కొలతలు ఫాలో అవ్వండి, సూపర్గా వస్తుంది పచ్చడి. మనం బయట కొనే పని లేకుండా, ఎవరిని అడిగే పని లేకుండా నా వీడియో ఫాలో అయితే మీకు సూపర్గా పచ్చడి రెడీ అయిపోతుంది. ఒకే ఒక్క గ్లాస్ పట్టింది, అంటే పావు కేజీ సరిపోతుంది, ఎక్కువగా అవసరం లేదు. ఇంకా వెల్లుల్లిని సగమేమో ఒలిచి వేసుకుంటున్నాను, సగమేమో ఒలవకుండా అలానే లైట్గా క్లీన్ చేసి వేసుకుంటున్నాను. ముందుగా ఇవన్నీ వేసుకొని చక్కగా మిక్స్ అయ్యేలాగా కలుపుకోండి. కలిపిన తర్వాత కింద నుంచి పైకి ఆవపిండి, మెంతిపిండి, ఉప్పు, కారం అంతా ముక్కలకి పట్టాలి కదా. కలిపేశాక ఇంకా ఆయిల్ ఒక 1 kg అంత వేసాను. ఈ క్వాంటిటీకి 1 kg oil packet చూపిస్తాను. వేరుశనగ నూనె కానీ పప్పు నూనె అంటారు, అంటే నువ్వుల నూనె, తెల్ల నువ్వుల నూనె వేసుకుంటే అసలు ఫ్లేవర్ చాలా బాగుంటుంది. ఈ నెల నాకు అవైలబుల్గా లేదండి, అందుకే ఈ సన్ఫ్లవర్ ఆయిల్ వేసేస్తున్నాను. మీ దగ్గర పప్పు నూనె కానీ అదే పల్లి నూనె కానీ ఉంటే వేసుకోండి. మన పచ్చడి సూపర్ హిట్గా ఉంటుంది, వెనక్కి తగ్గేదే లేదన్నట్టు. నా దగ్గర ఇది అవైలబుల్గా ఉంది. ఈ సంవత్సరం ఇంక ఇలా కానిచ్చేస్తున్నాను. ఇంకా ఈ నూనె 1 kg అంత వేసేసుకున్నాను. వేసేసుకొని చక్కగా ఇదంతా కలిసేలాగా ముందు కాస్త ఈ గరిటెతో తిప్పాను, కుదరట్లేదు అనిపించి గరిటె పక్కన పెట్టేసి ఇంకా మన స్టైల్లో చేత్తోనే మిక్స్ చేసేసుకుంటున్నాను. చేత్తో మిక్స్ చేసుకుంటే చక్కగా కలుస్తుందన్నమాట మొత్తము. ఇంకా ఉప్పు, కారం, ఆవపిండి, మెంతిపిండి, మన నూనె, వెల్లుల్లి మొత్తం కలిసేలాగా మిక్స్. వెల్లుల్లి ఇష్టం లేని వాళ్ళు వేసుకోకపోయినా ఇబ్బంది లేదండి. కొంతమంది అయితే వెల్లుల్లి, అల్లం పేస్ట్ కూడా వేస్తుంటారు. నేనైతే మా మమ్మీ చేసిన స్టైల్లో చేస్తున్నాను, నాకు గుర్తుంది మా అమ్మ స్టైల్, ఇంకా అలా చేస్తుంది అనమాట. మన పేరెంట్స్ చేసేవి మనకి గుర్తుంటాయి కదా. చక్కగా ఇంకా కలిసేలాగా చేత్తోనే కలుపుకుంటే మన పచ్చడి కూడా మన చేతులు మనం నీట్గా స్నానం చేసి చేతులు కూడా వాష్ చేసుకొని పచ్చడి పెట్టాలండి ఎప్పుడైనా సరే. మళ్ళీ శుభ్రంగా లేకపోయినా పచ్చడి అంత పాడయ్యే ఛాన్సెస్ ఉంటాయి. నిల్వ పచ్చళ్ళు ఎప్పుడైనా శుభ్రంగా నీట్గా ఉన్న గిన్నెలైనా మనం కూడా నీట్గా ఉండాలి, అప్పుడు మన పచ్చడి నిల్వ ఉంటుంది. ఇది సంవత్సరమే కాదు, ఎన్ని సంవత్సరాలైనా నిల్వ ఉంటుంది, 10 years అయినా ఉంటుంది ఉంచుకుంటే. కానీ మనం అలా ఉండలేం కదా, తినేస్తే అయిపోతుంది కదా.
చెప్పాను కదా, కారం ఉప్పు కారం టెస్ట్ చేసుకున్నాను, కారం సరిపోలేదు. ఇంకా ఆ వంతు కూడా వేసేసుకొని కరెక్ట్గా 2 గ్లాసులు అనమాట. నేను కొలిచి చెప్తున్నాను కదా, నేను చూపించేంత గ్లాస్ తోటి 2 గ్లాసులు కారం పట్టింది. ఏది తగ్గినా మళ్ళీ పచ్చడి పాడవుతుంది కాబట్టి మనం కలిపేటప్పుడే ఉప్పు కారాలన్నీ నీట్గా చెక్ చేసుకొని కలుపుకొని అప్పుడు మనం పచ్చడిని మీ దగ్గర పింగాణి జాడి ఉంటే వేసుకోండి. నా దగ్గర ఉంది అవైలబుల్గా, వేసుకుంటున్నాను, దాంట్లో స్టోర్ చేసుకుందామని. ఇంకా వేసేసుకొని చక్కగా ఒక 3 డేస్ మగ్గితే సరిపోతుంది. 3 డేస్ తర్వాత పచ్చడిని మళ్ళీ నీట్గా తలస్నానం చేసి మిక్స్ చేసేసుకొని మళ్ళీ నేనైతే ఫ్రిడ్జ్లో స్టోర్ చేసుకుంటాను మూడో రోజు తర్వాత. ఎందుకంటే పచ్చడి కలర్ మారకుండా అప్పుడే పెట్టిన ఆవకాయలాగా ఫ్రెష్గా ఉంటుంది. ఇది 3 రోజులు బాగా నానిన తర్వాత అలా చేస్తాను అన్నమాట. ఎందుకంటే చెప్పాను కదా రీజను, లేకపోతే నల్లగా అయిపోతుంది, పాత ఆవకాయ నల్లగా అయిపోతుంది. ఫ్రిడ్జ్లో స్టోర్ చేసుకున్నామంటే ఎన్ని రోజులైనా పచ్చడి ఎర్ర ఎర్రగా తింటూ చూస్తుంటేనే నోరూరిపోతుంది. కలరు, టెక్స్చరు, టేస్ట్ అంత బాగుంటుంది. ట్రై చేయండి. మీకు నచ్చదు అనుకుంటే ఈ జాడీలోనే ఉంచేసుకోండి. ఎక్కువ రోజులు ఇలా ఉంచుకుంటే జాడీలో మనకి చెప్తున్నాను కదా నల్లగా అయిపోయి తినబుద్ధి కాదు. స్టార్టింగ్లో ఉన్న ఇంట్రెస్ట్ తర్వాత ఉండదన్నమాట. జాడీలో వేసుకొని చక్కగా మూత పెట్టి ఇలా వైట్ క్లాత్ కట్టేశాను. ఇప్పుడు మూడో రోజు తీసేసుకుంటున్నాను. మూడో రోజు తీసి నీట్గా కలిపేసుకుందాము. ఈ జాడీలో నుంచి బేషన్లోకి మార్చుకొని ఇప్పుడు మూడో రోజు ఎందుకు కలపాలంటే మళ్ళీ ఉప్పు కారం నూనె ఏమన్నా సరిపోకపోతే ఈ టైంలో మిక్స్ చేసుకోవచ్చు అనమాట. అప్పుడు కరెక్ట్గా ఉంటుంది. మనకి ఊరిన తర్వాత ముక్క తెలుస్తుంది కదా టెక్స్చరు టేస్ట్ అంతా, అందుకు మూడో రోజు కలపాలి. ఒకసారి మిక్స్ చేసుకొని మళ్ళీ నేను చెప్పాను కదా ఒక డబ్బాలో స్టోర్ చేసుకొని ఫ్రిడ్జ్లో పెట్టేసుకుంటాను. ఇంకా అవసరమైనప్పుడల్లా కొంచెం కొంచెం తీసుకొని తింటూ ఉంటామన్నమాట. మీకు ఈ వీడియో నచ్చితే నా టిప్స్ ఫాలో అవ్వండి. నా పచ్చడి వీడియో నచ్చితే లైక్ చేయండి. నా ఛానల్కి సపోర్ట్ చేస్తూ సబ్స్క్రైబ్ చేసుకోండి ఫ్రెండ్స్. కాస్త ఆయిల్ పడుతుంది అనిపిస్తుంది, మీ కలిపేసుకోండి. ఒక పావు కేజీ అంత ఆయిల్ కలిపితే సరిపోతుంది ఈ పచ్చడికి. ఇంకా వేడి వేడి అన్నంలో ఆ కలిపిన బేషన్లో వేసుకొని, ఇంకా మీ అందరికీ తెలిసిన విషయమే కదా ఇది, నేను కొత్తగా చెప్పనవసరం లేదు.
చెయ్యి కాలుతుంది వేడి వేడి అన్నం కాబట్టి. నెయ్యి వేయకపోయినా ఈ బేషన్లో కలుపుకొని తింటే సూపర్గా ఉంటుంది, వేరే లెవెల్ ఉంటుంది కదా టేస్ట్, అందరికీ తెలిసిందే. మీరు ట్రై చేయండి, ఫాలో అవ్వండి. వీడియో నచ్చితే లైక్ చేయండి, మీ ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీ మెంబర్స్కి షేర్ చేయండి, కామెంట్ కూడా పెట్టండి ఫ్రెండ్స్ మీకు ఎలా వచ్చిందో. చూడండి అసలు ఎంత రెడ్గా బాగుంది కదా, ముద్ద తింటే ఇంకా బాగుంటుంది. నా వీడియో నచ్చిందా? తినాలనుందా? అయితే చేసుకోండి, తినండి.